Hello viewers, welcome to Telugu test class. This Amusha. So then మనం ఈ వీడియోలో మాక్ టెస్ట్ అనేది ఏ విధంగా అటెంప్ట్ చేయాలనేది నేను ఒకసారి మీకు డిస్కస్ చేస్తాను. So very important video. So మీరు ఎగ్జామ్ రాసే ముందు తప్పకుండా ఈ వీడియో చూడాలండి. సో ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. ఏంటి మనకి తెలంగాణ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. సో ఈ లింక్ అనేది నేను మీకు కమెంట్ బాక్స్లో పిన్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్ వెళ్తే మీకు మాక్ టెస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. సో మీరు ఇక్కడ T S TET twenty twenty four అనేది క్లిక్ చేసిన వెంటనే మీకు మాక్ అయితే మీకు అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఇది చూడండి చూడండి T S TET mock test అని ఉంది, లాగిన్ అవ్వడమే. సో ఈ ప్రాసెస్ అంతా ఏంటంటే రేపొద్దున మీరు ఆన్లైన్కి వెళ్తారు కదా, సో ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీకు వెళ్ళిన వెంటనే మీ స్క్రీన్ మీద మీ మీ ఏవైతే మీకు ల్యాప్టాప్స్ కావచ్చు, కావాలంటే మీరు ల్యాప్టాప్లో ఓపెన్ చేసుకోండి, లేదా మొబైల్లో కూడా ఓపెన్ అయిపోతుంది. కానీ మనకి ఇక్కడ కంప్యూటర్లో మాత్రం ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మాత్రం మనకి కంప్యూటర్ స్క్రీన్ మీద ఈ విధంగా మనకి చూపిస్తుంది అనమాట. సో కావాలంటే మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎవరి దగ్గర అంతవరకు ఎవరి దగ్గర కూడా కంప్యూటర్లు ల్యాప్టాప్లు ఎవరి దగ్గర అవైలబుల్ ఉండవు కాబట్టి మ్యాక్సిమం మీరు ఫోన్లోనే అటెంప్ట్ చేయండి, తప్పకుండా అటెంప్ట్ చేయండి. ఇది అటెంప్ట్ చేసిన తర్వాతే మీరు ఎగ్జామ్కి వెళ్ళాలి, అప్పుడే మీకు ఒక ఐడియా వస్తుంది. చాలామంది ఫస్ట్ టైం రాస్తున్నారు, ఆఫ్లైన్ ఎగ్జామ్కి అందరూ అలవాటు అయిపోయారు. సో ఆన్లైన్ ఫస్ట్ టైం రాసేవాళ్ళు ఒక రెండు మూడు సార్లు కావాలంటే ఒక పది సార్లు కూడా ఫ్రీ టెస్ట్ కాబట్టి, ఫ్రీ మాక్ టెస్ట్ కాబట్టి అటెంప్ట్ చేయండి. So channel first time visit చేస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటి నుండి మనం తెలంగాణ TET, CTET, so TET, D S C, CTET సంబంధించి చాలా మంచి మంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు చూడండి ఈ వీడియో, అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా ఒకసారి చూడండి. సో మీరు ఎగ్జామ్కి వెళ్ళిన వెంటనే మీకు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు అక్కడ చూసారు, మనకి ఇక్కడ ఫోటో అనేది మీది ఉంటుంది అనమాట. క్యాండిడేట్ సంబంధించి అంటే మీరనమాట, మీ ఫోటో ఉంటుంది, అలాగే మీ నేమ్ ఉంటుంది. చెక్ చేసుకోండి. మీరు ఏదైతే స్క్రీన్ మీద మీరు కూర్చుంటారో మీ కంప్యూటర్ మీకు ఇవ్వడం జరుగుతుంది కదా, సో అక్కడ మీ నేమ్ కావచ్చు, మీ ఫోటో కావచ్చు, మీది ఉందా లేదా అన్నది చెక్ చేయండి. ఒకవేళ లేకపోతే మీ ఎవరైతే ఇన్విజిలేటర్ మీ రూమ్లో ఉన్న టీచర్ని ఒకసారి వెళ్ళి ఏంటండి అడగండి, ఇది ఫోటో నాది కదండి, ఇది పేరు నాది కదండి అని చెప్తే వాళ్ళు చేంజ్ చేస్తారు. ఇది మీరు చూసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, జాగ్రత్తగా మీరు ఎగ్జామ్ రాయాలి. చూడండి ఇక్కడ మనకి లాగిన్ ప్రాసెస్లో ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ అయితే మీరు టైప్ చేయాలి. ఇక్కడ జస్ట్ వన్ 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 అని ఇచ్చారు, ఎందుకంటే ఇది మాకే మాత్రమే. సో మీ హాల్ టికెట్ నెంబర్ ఏదైతే మీకు ఇవ్వబడిందో ఆ హాల్ టికెట్ నెంబరు, మీ admit card number or hall ticket number అనేది మీరు ఇక్కడ టైప్ చేస్తారు. అలాగే మీకు అక్కడ అదే సెంటర్లో ఇన్విజిలేటర్ చెప్తారనమాట ఏంటి పాస్వర్డ్. ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ టైప్ చేసిన వెంటనే మీరు సైన్ ఇన్ అవ్వాలి. సో సైన్ ఇన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి కొన్ని. ఏంటి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, తప్పకుండా షేర్ అండ్ లైక్ తప్పకుండా చేయండి, లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Then ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసరికి ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. సో ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి మీరు జాగ్రత్తగా చదవండి. ఇక్కడ మీ నేమ్ కావచ్చు, మీ ప్రొఫైల్ కావచ్చు, మీ ఫోటో ఏదైతే మీరు tet అప్లై చేస్తున్నప్పుడు ఇచ్చిన ఫోటో అనేది అక్కడ విజిబుల్ అవుతూ ఉంటుంది పక్కన. సో ఇక్కడ ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ మీరు చదవండి. సో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మనకి చూడండి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్లో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్లో ఇక్కడ మనకి క్లాక్ అనేది తప్పకుండా విజిబుల్ అవుతుంది. ఏంటి క్లాక్ అనేది పక్కన ఈ పైన అయితే మనకి క్లాక్ అనేది నడుస్తుంది. మనం మాక్ చేస్తున్నప్పుడు మనం చూద్దాం. అలాగే ఇక్కడ వైట్, రెడ్ అండ్ గ్రీన్ కలర్స్లో మనకి త్రీ ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. వైట్ అంటే ఏంటంటే మీరు అసలు విజిట్ చేయలేరు అని, అంటే ఏంటంటే అసలు ఆ క్వశ్చన్ మీరు చూడలేదు అని. సో రెడ్ అంటే ఏంటంటే మీరు అది ఆన్సర్ చేయలేదు క్వశ్చన్కి. సో గ్రీన్ కలర్ అంటే ఏంటంటే మీరు ఆన్సర్ చేశారు అని అర్థం అనమాట. గుర్తుపెట్టుకోండి, అసలు చూడని క్వశ్చన్స్కి వైట్ చూపిస్తుంది. సో చూసి కూడా మీరు ఆన్సర్ ఇవ్వకపోతే అది రెడ్లోనే ఉండిపోతుంది. ఆన్సర్ ఇస్తే కనుక అది గ్రీన్ కలర్లోకి మారుతుంది అనమాట. ఇవి మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నీ ఒకసారి చదివిన తర్వాత నెక్స్ట్కి మీరు క్లిక్ అయితే చేయండి కంప్యూటర్లోనే నెక్స్ట్. సో నెక్స్ట్ తర్వాత చూడండి, నెక్స్ట్ తర్వాత మనకి ఇక్కడ ఓకే ఉంటుంది. So I am ready to begin, I am ready to begin అనేది మీరు స్టార్ట్ చేసిన వెంటనే మీ ఎగ్జామినేషన్ అయితే మీకు స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఎగ్జామినేషన్ అయితే మనకి ఇక్కడ స్టార్ట్ అయితే అవుతుంది. చూడండి, ఇక్కడ చూడండి మనకి టైం అనేది ఇన్స్ట్రక్షన్స్లో చెప్పారు, పైన లెఫ్ట్ సైడ్ విజిబుల్ అవుతుంది అని చెప్పి. సో ఈ టైం అనేది మీరు చూసుకోవచ్చు, టైం ఎంత అవుతుంది ఏంటి అన్నది పైన మీకు అయితే విజిబుల్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఆన్సర్ చేసినవి గ్రీన్ కలర్లో, ఆన్సర్ చేయనివి రెడ్ కలర్లో. అలాగే మనకి ఇక్కడ ఏమీ చూడలేరు అనుకోండి, మీరు అసలు క్వశ్చన్ అది చూడనే లేదు అంటే కనుక not visited అని వైట్ కలర్లో అయితే ఉండిపోతుంది అనమాట. సో మెయిన్గా ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అనేవి మీరు గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామ్ రాసినప్పుడు. చూడండి, ఇక్కడ సేవ్ నెక్స్ట్, సేవ్ నెక్స్ట్ అనేది సబ్మిట్, సబ్మిట్ జోలికి అసలు వెళ్ళకండి. ఏ మొత్తం ఎగ్జామ్ అయ్యాక లాస్ట్కి వెళ్ళాలి అక్కడికి, మీరు ఆప్షన్ దగ్గరికి. ఎక్కడికి? సబ్మిట్ ఆప్షన్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలండి? మొత్తం ఎగ్జామ్ మొత్తం అయ్యాక లాస్ట్లో సబ్మిట్ ఆప్షన్కి వెళ్ళాలి. సో ఇక్కడ సేవ్ నెక్స్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అలాగే మార్క్ ఫర్ రివ్యూ అని ఉంటుంది, అలాగే క్లియర్ రెస్పాన్స్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మార్క్ ఫర్ రివ్యూ అంటే ఏంటంటే ఎగ్జాంపుల్గా నాకు క్వశ్చన్ వచ్చింది, question number one. So identify the word with correct spelling. So ఇక్కడ ఈ నాలుగట్లో కూడా మనకి కరెక్ట్ స్పెల్లింగ్ ఏమిటి? ఈ నాలుగట్లో మనకి ఫోర్ ఆప్షన్స్లో కూడా ఏది కరెక్ట్ స్పెల్లింగ్తో వర్డ్ ఫామ్ అయిందని చెప్పి ఇచ్చారు. సో ఇది మీరు తర్వాత అటెంప్ట్ చేయాలనుకుంటున్నారు, ఈ క్వశ్చన్స్కి మీకు ఆన్సర్ తెలియదు, అప్పుడు మీరు మార్క్ ఫర్ రివ్యూ నెక్స్ట్ అని పెట్టచ్చు. అంటే ఏంటండి, సో అది తర్వాత అటెంప్ట్ చేసుకోవచ్చు అని అర్థం. ఆప్షన్స్ ఉన్నాయి కదండి, ఈ ఆప్షన్స్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి. సబ్మిట్ అనే ఆప్షన్కి ఎగ్జామ్ అయ్యే వరకు వెళ్ళకూడదు, సేవ్ నెక్స్ట్ చేయాలి. ప్రతి క్వశ్చన్కి కూడా మీరు ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసి ఆప్షన్ ఏయా, ఆప్షన్ బియా, ఆప్షన్ సియా లేదా ఆప్షన్ డియా, వన్ టూ త్రీ అని ఉంటాయి కదా, ఆప్షన్ సెలెక్ట్ చేసి సేవ్ నెక్స్ట్ అనేది చేయడం. అలాగే ప్రీవియస్ క్వశ్చన్ కావాలంటే ప్రీవియస్కి వెళ్ళడం, లేదు నెక్స్ట్ మనం చేసుకుందాం, నెక్స్ట్ తర్వాత చేద్దామంటే మార్క్ ఫర్ రివ్యూ చేసుకోవచ్చు, మార్క్ ఫర్ రివ్యూ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇక్కడ క్వశ్చన్ పేపర్ కూడా మీరు చూడొచ్చండి, పైన క్వశ్చన్ పేపర్ ఉంటుంది. సో ఇక్కడ ఇది మాక్ కాబట్టి మొత్తం అన్నీ కలిపి ఇచ్చేసాడు, సైకాలజీ, మెథడ్స్, మ్యాథ్స్ అన్నీ కూడా కలిపి ఇవ్వడం జరిగింది మాక్కి. సో మీరు రియల్ ఎగ్జామినేషన్ రాస్తున్నప్పుడు సబ్జెక్ట్ ఉంటుంది, ప్రతిదీ కూడా ఉంటుంది అనమాట, పైన విజిబుల్ అవుతుంది. సైకాలజీ అని చెప్పి language one Telugu, language two, language one, language two, maths, E V S. So ఈ విధంగా సైన్స్, సోషల్ అని పైన మీకు విజిబుల్ అవుతుంది. లేదు ఒకేసారి మీరు క్వశ్చన్ పేపర్ చూడాలి అంటే చూడండి మీ నేమ్ ఉంటుంది కదా, మీ నేమ్ పైన క్వశ్చన్ పేపర్ అని క్లిక్ ఉంటుంది అనమాట. సో క్వశ్చన్ పేపర్ క్లిక్ చేస్తే మొత్తం క్వశ్చన్ పేపర్ వచ్చేస్తుంది. మొత్తం చాలా మీ పీడిఎఫ్ ఫార్మాట్లో క్వశ్చన్ పేపర్ అనేది వస్తుంది అనమాట. సో సబ్జెక్ట్ కూడా చాలామంది ముందు సైకాలజీ చేయాలి, మ్యాథ్స్ చేయాలి, ఈవీఎస్ చేయాలనుకుంటారు. సో పైన వస్తుంది అనండి, ఇక్కడే వస్తాయి language one, language two, psychology, mathematics ఇవన్నీ కూడా మీకు సబ్జెక్ట్స్ పైన ఉంటాయి. సో ఆ సబ్జెక్ట్స్ని చూస్ చేసుకుని కూడా మీరు క్వశ్చన్స్కి అటెంప్ట్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు చాలా కేర్ఫుల్గా అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఆప్షన్స్ పెట్టినవి మాత్రమే గ్రీన్ కలర్లో చూపిస్తుంది, ఆప్షన్ పెట్టకపోతే అది రెడ్ కలర్లోనే ఉండిపోతుంది. లేదు మీరు ప్రీవియస్కి వెళ్ళాలంటే పక్కన నొక్కితే ప్రీవియస్కి వెళ్ళిపోవచ్చు. సెకండ్ క్వశ్చన్ డౌట్ అనుకోండి, సెకండ్ క్వశ్చన్ టైప్ చేసిన వెంటనే ఇక్కడ సెకండ్ మనకి క్వశ్చన్ నెంబర్ టూ అనేది వచ్చేస్తుంది. డైరెక్ట్ ప్రీవియస్కి వెళ్ళచ్చు, లేదా ఇక్కడ నెంబర్ ఏ ఏ క్వశ్చన్ నెంబర్ డౌట్గా ఉంటే మీకు ఆ నెంబర్ని మీరు క్లిక్ చేసిన వెంటనే ఫోర్టీన్ క్వశ్చన్ కావాలంటే ఫోర్టీన్ క్వశ్చన్ అనేది విజిబుల్ అవుతుంది. సో ఈ విధంగా చాలా జాగ్రత్తగా మీరు ప్రతిదీ కూడా ఇలాగే మీరు అటెంప్ట్ చేయాలి. సో ప్రతిదీ కూడా మ్యాక్సిమం గ్రీన్లో ఉండాలండి. మీరు సబ్మిట్ చేసేటప్పుడు లాస్ట్ ఎగ్జామ్ మొత్తం అయ్యేటప్పటికి మీరు ఏం చేయాలండి, ఫోర్త్ క్వశ్చన్ చూడండి. So fourth question and fifth question, first question. So ఇక్కడ మొత్తం అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయా లేవా అనేది చెక్ చేయండి. రెడ్ కావచ్చు, ఇక్కడ మనకి వైలెట్ కలర్లో కావచ్చు, ఏది లేకుండా చూసుకోవాలి. ప్రతిదీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే లాస్ట్లో సబ్మిట్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది. సో ప్రతిదీ కూడా మనకి ప్రీవియస్ క్వశ్చన్ అంటే ప్రీవియస్ క్వశ్చన్ వస్తుంది, లేదా పర్టికులర్గా seventh question, eleventh question, twelfth క్వశ్చనే మీరు అటెంప్ట్ చేయాలి అనుకుంటే సెవెన్ అని వెంటనే సెవెన్ క్వశ్చన్ వచ్చేస్తుంది ఇక్కడ. అలాగే థర్టీన్ క్వశ్చన్ అంటే థర్టీన్ వచ్చేస్తుంది, వన్ ఫిఫ్టీ అంటే one fifty question, one thirty అంటే వన్ థర్టీ క్వశ్చన్ మీద ఇక్కడ ఏదైతే బాక్స్ ఉందో మీరు క్లిక్ చేసిన వెంటనే ఆ క్వశ్చన్ అనేది మీకు ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. తర్వాత మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం, సేవ్ నెక్స్ట్ పెట్టడం, సేవ్ నెక్స్ట్ పెట్టడం. సో ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అయితే మనకు ఇలా ఈ విధంగా అటెంప్ట్ చేయాలి. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు మధ్యలో ఒక థర్టీ క్వశ్చన్స్కి థర్టీ క్వశ్చన్స్కి మీరు టైం అనేది చెక్ చేసుకోవాలి. టైం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు టైం చెక్ చేసుకోకుండా మీరు అలా పెట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, టైం అనేది మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా. సో అదనమాట. సో ఈ విధంగా మీరు మాక్ అయితే ఒకసారి రాయండి, తప్పకుండా రాయండి, అందరూ రాయండి, అటెంప్ట్ చేయండి. కేవలం కంప్యూటరు ల్యాప్టాప్లోనే కాదు, మొబైల్లో కూడా ఓపెన్ అయిపోతుంది. ఆ లింక్ ఇచ్చాను, ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే మీరు డైరెక్ట్ మాక్ టెస్ట్ అనేది మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, సో గ్రీన్ కలర్లో ఉండాలి. మీరు సబ్మిట్ చేసేటప్పుడు మొత్తం కూడా విజిబుల్ అనేది గ్రీన్ కలర్లో ఉండాలి. రెడ్లో ఉందంటే మీరు ఆ క్వశ్చన్కి అటెంప్ట్ చేయలేదు అని అర్థం. వైట్లో ఉందంటే ఏంటండి అసలు ఆ క్వశ్చన్ ఏమీ చదవలేదు అని అర్థం. సో ప్రతిదీ కూడా ఎవ్రీ బాక్స్ మనకి గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే మీరు సబ్మిట్ చేయాలి. సబ్మిట్ కూడా ఇంకా ఐదు నిమిషాలు ఉంది, రెండు నిమిషాలు ఉంది అన్నప్పుడు సబ్మిట్ చేయకండి. మ్యాక్సిమం ఎగ్జామ్కి సంబంధించి ఒక టెన్ మినిట్స్ ఏంటి ఇంకా పది నిమిషాలు ఉంది అన్నప్పుడు నూట యాభైకి నూట యాభై ప్రశ్నలు గ్రీన్ కలర్లో ఉన్నాయా లేవా, అన్నీ అటెంప్ట్ చేశారా లేదా అని చెప్పి మ్యాక్సిమం ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ముందే సబ్మిట్ చేసేయండి. చాలామంది వన్ మినిట్ టూ మినిట్స్ ముందు సబ్మిట్ చేస్తుంటే అది సర్వర్ వల్ల అవ్వట్లేదు, చేయడంలో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. So maximum ten minutes before ten minutes ఉంది అన్నప్పటికే మీరు సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. అన్నీ గ్రీన్ కలర్లో ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదీ కూడా ఆప్షన్ సెలెక్ట్ చేసి ఆప్షన్ సెలెక్ట్ చేసి సేవ్ నెక్స్ట్ కొట్టాలి. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఏంటండి ఆప్షన్ సెలెక్ట్ చేసి సేవ్ నెక్స్ట్ అయితే మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. సేవ్ నెక్స్ట్ ప్రీవియస్ క్వశ్చన్ కావాలంటే ప్రీవియస్ పెడితే ముందు క్వశ్చన్ వస్తుంది అనమాట. ఫిఫ్త్ క్వశ్చన్ చేసేసారనుకోండి, ఫిఫ్త్ క్వశ్చన్ డౌట్ ఉంటే ప్రీవియస్ చేయండి. ప్రీవియస్ చేసినప్పుడు మీకు ఫోర్త్ క్వశ్చన్ వస్తుంది అనమాట. లేదు డైరెక్ట్ ఇక్కడ ఇలా ఎయిట్ టెన్ ఇలా క్లిక్ చేసిన క్వశ్చన్ నెంబర్ అనేది మీకు ఇక్కడ విజిబుల్ అవుతుంది అనమాట. సో అది అన్నీ చూసుకోండి. వెళ్ళిన వెంటనే మీ ప్రొఫైలు మీ నేమ్ ఉందో లేదో కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఇది అంతా అయిన తర్వాత లాస్ట్లో ఒక పది నిమిషాలు ఉంది అన్నప్పుడే చెక్ చేసుకుని మొత్తం అన్నీ గ్రీన్లో వచ్చిన తర్వాత అప్పుడు సబ్మిట్ అయితే చేయండి. ఇది ప్రాసెస్ పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా అందరికీ ప్రాసెస్ ఇది అనమాట. సో ఇది తప్పకుండా అటెంప్ట్ చేయండి అండి, తప్పకుండా అటెంప్ట్ చేసి వెళ్ళండి. Because attempt చేస్తేనే మీకు ఆన్లైన్ మీద కొంచెం అవగాహన అయితే వస్తుంది. Then thank you for watching.